మాదిగలకు అన్యాయం చేశారు, మాదిగలకు మాదిగలకు అన్యాయం చేశారు, మాదిగ సోదరులకు అన్యాయం చేశారు అన్నట్టు క్లియర్గా మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇన్ని రోజులు పనిచేసినటువంటి మాదిగ సోదరులకు ఒక రకంగా చెంపదెబ్బ పెట్టారు, చెంపదెబ్బ పెట్టారు. బైండ్ల సామాజిక వర్గానికి చెందినటువంటి కావ్యకు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ప్రకటించినటువంటి టికెట్ను కాదనుకొని అదే టికెట్ మళ్ళీ కాంగ్రెస్ నుంచి కావ్య తెచ్చుకుంది. ఎందుకు అని అంటే ఈమెకి ఏమనిపించిందట అంటే బీఆర్ఎస్లో కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పోయింది, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము నడుస్తుంది, దీనివల్ల బాగా ఇబ్బంది అవుతుంది తప్పించి మంచి అయితే జరగదు అని అనుకుందట. మొత్తానికి ఈమె ఆ లేఖ ఒక లేఖ రాసి కేసీఆర్కు నేను ఉండను సారు, నేను చెయ్యను సారు, నా వల్ల కాదు సార్ అని చెప్పేసి ఆ పార్టీలోకి నుంచి ఈ పార్టీలోకి వచ్చింది. అందుకోసం వచ్చిందా, లేకపోతే ప్రభుత్వంలో ఉంటే ఇప్పుడు చాలా రకాలుగా ఇబ్బంది పెడతారు, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వంలోకి మారితే అయిపోతుంది అని చెప్పేసి జంపు జిలాని అయ్యిర్రా. ఇప్పుడు ఇన్ని రోజులు మిమ్మల్ని నమ్ముకొని మీకు పనిచేసినటువంటి కార్యకర్తలు ఏమైపోవాలి? ఒక్కసారన్నా పార్టీ మారుతున్నటువంటి నాయకులు ఒక్కసారన్నా ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మీరు చాలా ఈజీగా రాత్రి ఒక కండువ ఉంటే తెల్లారంగా ఒక కండువ వేసుకొని మీరు పార్టీలు ఫిరాయింపులు చేస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. మరి కార్యకర్త పరిస్థితి ఏంది? మీకోసం ఆడ గుండీలు చింపుకొని బట్టలు చింపుకొని కొట్లాడుకునేటటువంటి కార్యకర్తలు వాళ్ళు మీరు కాంగ్రెస్లో పోగానే అంత ఇమీడియట్గా వాళ్ళు కాంగ్రెస్లకు పోలేరు కదా. మీరు బీఆర్ఎస్లో జాయిన్ కాగానే కాంగ్రెస్ నుంచి అంత ఈజీగా కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లోకి రాలేరు కదా. వాళ్ళ నర నరాల్లో ఉంటుంది. మీకేంది అంటే పై పైకి మాటలు, వాళ్ళను ఉన్నటువంటి కార్యకర్తలను రెచ్చగొట్టడం తప్పించి మీకేముండదు. మీరు ఎంత ప్రెస్టేజ్ అంటే ఇప్పుడు వీళ్ళు సర్వసాధారణంగా పార్టీలు మారుతారు కదా, అంటే కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, బొంతు రామ్మోహన్ కావచ్చు, చేవెళ్ళ రంజిత్ రెడ్డి కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళ వీళ్ళ వీళ్ళందరూ ఉన్నారు కదా. ఏం జరుగుతుంది అని అంటే నిజంగా ఒక ఊర్లోకి పోయిన తర్వాత ఒక ఊర్లో ఒక వార్డులోనో ఊర్లోనో చూస్తే ఒక కార్యకర్తను పార్టీ మార్పించి ప్రయత్నం ఎవరన్నా చేసిరు అనుకో, ఎంత ఆఫర్ చేసినా ఏం చేసినా నేను ఇళ్ళనే ఉంటా ఇళ్ళనే చేస్తాను అంటాడు. మ్యాక్సిమం ఇది కొంతమంది ఉన్నారు ఇళ్ళ లెక్కలు, కానీ మ్యాక్సిమం దేనికి ఆశపడకుండా పార్టీకి పనిచేయడానికి కమిట్మెంట్ తోటి ఉంటారు కార్యకర్తలు. ఇళ్ళ లెక్క మారరు అంత ఈజీగా పార్టీలు. సో కార్యకర్తల జీవితాలు, కార్యకర్తల రాజకీయ భవిష్యత్తు ఒక రకంగా వీళ్ళు కుంగలో దొక్కిపోతూ ఉంటారు. దయచేసి వీళ్ళని గమనించాలి. మొత్తానికి మాదిగలను దూరం పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అయితే మనకు వీడి వార్తా కథనం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. వరంగల్ టికెట్ కావ్యకే ఇచ్చిరట, ఖరారు చేసిన కాంగ్రెస్ అధిష్టానం. కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ స్థానాలపై ఇంకా వీడని సస్పెన్స్. ఖమ్మం రేసు నుంచి వైద్యులైనటువంటి బట్టి, బట్టి నందిని. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మరో లోక్సభ స్థానానికి అభ్యర్థిని ప్రకటించుకుంది. ఆదివారమే పార్టీలో చేరిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్యను వరంగల్ అభ్యర్థిగా నిర్ణయించింది. సోమవారం జరిగినటువంటి కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో ఆమె పేరును ఖరారు చేశారు. మొత్తానికి పసునూరు దయాకర్ పని కూడా అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీలో నిజంగా రెండుసార్లు ఎంపీగా ఇచ్చినటువంటి వ్యక్తి, ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, మరి ఈసారి టికెట్ ఇవ్వలేదు, ఇవ్వబోము అని అక్కడ తెరపైకి వచ్చినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని పార్టీ ఫిరాయింపు చేసిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు. సరే, కాంగ్రెస్లో వరంగల్ స్థానం ఖాళీనే ఉన్నది. ఈ కాంగ్రెస్లో ఆల్రెడీ మే మాదిగలకి ఇంక ఇవ్వలేదు, ఇస్తే మా నాకే ఇవ్వాలని చెప్పేసి అని వచ్చిండు. మరి తీరా చూస్తే కడియం కావ్య కట్టబెట్టారు, అయిపోయా. ఇప్పుడు పసునూరు దయాకర్ ఏం చేయాలనేది అర్థం కాదు. ఎందుకు అంటే ఇవాళనే వచ్చినటువంటి వ్యక్తికి ఏమన్నా ఇస్తారా అంటే ఏమి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఏదైనా కార్పొరేషనో లేకపోతే ఎమ్మెల్సో అది ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఆడ ఉన్నారు, తొక్కి చంపుతారు ఒక్కొక్కరు. ఆల్రెడీ వ్యతిరేకత మొదలైంది. నువ్వు మాకు కాకుండా వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తావు, వేరే వాళ్ళకు అని చెప్పేసి ఆల్రెడీ నడుస్తూ ఉంది, అంతే కదా. చాలామంది ఇబ్బంది పెడతా ఉన్నారు. సో ఇబ్బంది పెడుతున్నటువంటి కార్యక్రమంలో గిది చూడు, ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు నిజంగా చాలామంది కూడా సతమతం అవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సముచిత న్యాయం కలగలేదు, సముచితంగా వాళ్ళు వాళ్ళను ఇంకా ఎలివేట్ చేయలేదు. ఎవరైతే కష్టపడ్డారో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో గడ్డు కాలంలో ఉన్నప్పుడు ఈ పదేళ్ల కాలంలో అసలైనటువంటి కాంగ్రెస్ నాయకునికి ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. అద్దంకి దయాకర్ లాంటి వాళ్లకు ఇంకా ప్రాసెస్లో ఉన్నది, పదవులు కావచ్చు ఇంకేం కావచ్చు. అద్దంకి దయాకర్ దళిత నాయకుడు ప్రాసెస్లో ఉన్నది. సంపత్ కుమార్, చాలామంది ఇట్లా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా పక్కన పడి ఉన్నారు. సో వాళ్ళను కూడా కాంగ్రెస్ పార్టీ ఆదరించాల్సినటువంటి హక్కును చేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. దయచేసి గమనించాలి. నిన్నాక మొన్న వచ్చినటువంటి కడియం కావ్యకు టికెట్ ఇచ్చి ఎంకరేజ్ చేసిర్రు, పైకి తీసుకొచ్చిర్రు, ఆమెకు ఎంపీ అంబ ఎంపీ అభ్యర్థిగా కూడా టికెట్ ఇచ్చారు. మీరు మంచి నిర్ణయమే. కానీ మరి మీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల పరిస్థితి ఏం కావాలి? మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏమైపోతారు? మీ మీ పార్టీలో ఉన్నటువంటి ఇన్ని రోజులు పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళ మనోభావాలు ఏం కావాలి? ఎప్పుడన్నా ఆలోచించారా? ఎప్పుడన్నా ఆలోచించే ప్రయత్నం చేసిరా? అసలు మీకు ఆలోచించాలి, కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీకి ఇన్ని రోజులు పనిచేసిన వాళ్ళను పట్టించుకోవాలి అని చెప్పేసి మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా? అసలు మీకు ఆ ఆలోచన ఉన్నదా లేదా అన్నది ఒక్కసారి మీరు గమనించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ.